V9 YouTube ఛానల్కు స్వాగతం. దేశీ వస్తువుల యొక్క తయారీ మనం తెలుసుకుంటున్నాం. దేశీ హెర్బల్స్, అదేవిధంగా దేశీ సోప్స్. మనం ఈరోజు దేశీ సోపు అంటే మనం సబ్బుల సేంద్రియ సబ్బు, ఆర్గానిక్ సబ్బు మనం ఎలా తయారు చేయొచ్చో తెలుసుకుందాం. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. మనం నిన్న ఇంతకుముందు ఎపిసోడ్లో మనం తులసి సోపు గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం కలబందకు సంబంధించినటువంటి సోపుని మనం తయారు చేద్దాం. అయితే ఇందులో ఉండేటువంటివి మనం ట్రాన్స్ఫార్మెంట్గా ఉండేటువంటి మనకి సబ్బు అనేది మనం చక్కగా న్యాచురల్ సబ్బుని మనం తయారు చేసుకుంటాం. అయితే సేంద్రియ ఎరువులు ఇవన్నీ కూడా మనం వాడకం అనేది పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా సేంద్రియ సబ్బుల తయారీ కూడా మార్కెట్లో పెరుగుతుంది. సేంద్రియ ఎరువులని అలాగే సేంద్రియ వస్తువుల్ని అన్నింటినీ వాడుతున్నట్లయితే మనకి అంటే ఆర్గానిక్ వస్తువులను వాడుతూ ఉంటే ఎక్కువ కాలం పాటు మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. అయితే సాధారణంగా TFM percentage government norms ప్రకారంగా కూడా గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని మూడు రకాల సబ్బులు మనకి తయారవుతూ ఉంటాయి. అయితే గ్రేడ్ 1 సబ్బు వచ్చి మనకి 70-75% మనకి TFM అంటే మనకి టోటల్ ఫ్యాట్ పర్సంటేజ్ అనమాట. అది వచ్చి మనకి ఉన్నటువంటి కొవ్వు, అది మన దాంట్లో ఉండేటువంటి కొవ్వు శాతం కనుక మనకి ఎంత ఉందనే తెలిస్తే దాని యొక్క విలువను మనం కనిపెట్టచ్చు. సాధారణంగా లభించేటువంటి సబ్బులు ఆర్డినరీ సబ్బులు అయితే కనుక 60 నుంచి 70% మనకి TFM percentage కలిగి ఉంటాయి. అదేవిధంగా 70 నుంచి 75% ఉంటే సెకండరీ గ్రేడ్గా మనం చెప్తాం. అలాగే ఫస్ట్ గ్రేడ్ మనకి ఉన్నట్లయితే 70-75 మధ్యలో అట్లా ఉన్నట్లయితే 80 దాకా కూడా ఉన్నటువంటి సబ్బులు ఉంటాయి. ఆర్గానిక్ సబ్బులు అయితే కనుక అవి మనకు ఆరోగ్యానికి మంచివి. మనం ఈరోజు TFM percentage 80-100 మధ్యలో ఉండేటువంటి సబ్బును మనం తయారు చేసుకుంటాం. అంటే ప్రతి సబ్బుకి మన TFM percentage number 1 grade కంటే ఎక్కువ ఉంటుంది మనకి ఇందులో మనం తయారు చేసే సబ్బు. ఇవి కొవ్వులతో తయారవుతాయి. సాధారణంగా సబ్బులు మనకి కొవ్వులతో తయారయ్యేటువంటి సబ్బులు చాలా మంచివి. పురాతన కాలంలో అవి వాడుతుండేవాళ్ళు. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువ మనకి కెమికల్స్ అంటే రసాయనాల యొక్క వాడకంతో మనకి థాలెట్స్ కానీ అలాగే పారాబిన్స్ కానీ మనకి ఈ వస్తువుల్ని మనం ఎక్కువ వాడడం వల్ల మనకి సబ్బులు తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి ఎక్కువ డిమాండ్ అనేది మనకి బయట పెరుగుతున్న దృష్ట్యా కెమికల్ సోప్స్ తయారు చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఎన్నో వేల రకాల సబ్బులు మనకు మార్కెట్లో లభిస్తాయి. ఎన్ని బ్రాండ్లు మనం చూసినా కూడా వాటి యొక్క TFM percentage తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి అవి ఎక్కువగా వాడడం వల్ల చర్మ సంబంధమైనటువంటి సమస్యలు వస్తున్నాయని మన డెర్మటాలజిస్టులు కూడా మనకు చెప్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు సేంద్రియ అంటే ఎటువంటి కెమికల్స్ లేనటువంటి మనకి అదేవిధంగా న్యాచురల్ ఎరోమాటిక్ ఆయిల్స్ కలిపినటువంటి అదేవిధంగా ఆలివ్ నూనె కానీ అలాగే కొబ్బరి నూనె కానీ మనకి కొవ్వులతో సంబంధించినటువంటి నూనెలు కనుక మనం వాడినటువంటి సబ్బులు వాడితే కనుక చాలా చక్కగా ఉంటాయి. వీటికి హెర్బల్స్ని మనం యాడ్ చేసుకోవచ్చు. హెర్బల్స్లో మనం వేపని యాడ్ చేసుకోవచ్చు, కలబందని యాడ్ చేసుకోవచ్చు, తులసిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే మంజిష్టా అనేది చర్మానికి చాలా చక్కటి మనకి కలర్ ఇంప్రూవ్మెంట్కి, అదేవిధంగా చర్మ వ్యాధులు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ తయారీలో మనం మనం మంజిష్టని వాడుకోవచ్చు. సబ్బుల తయారీలో మనం మంజిష్ట మూలికను కలపచ్చు. అదేవిధంగా సీకాయ సోప్ తయారు చేసుకోవచ్చు. సీకాయ అంటే సోప్ నట్ అంటాం మనం. అదేవిధంగా రీటా అంటే కుంకుడుకాయ అంటాం మనం. దాంతో మనం హెయిర్కి సంబంధించినటువంటి సోప్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. అలాగే గులాబీ పువ్వులతో తయారు చేసుకోవచ్చు సోపు. అదేవిధంగా జాస్మిన్ అంటే మల్లె పువ్వులతో తయారు చేయొచ్చు. అలా మనం పుదీనా ఆకులతో తయారు చేయొచ్చు. నెంబర్ ఆఫ్ మనకి ఫ్లవర్స్ తోటి మనం అంటే ఫ్లోరల్ సోప్ తయారు చేసుకోవచ్చు. అన్ని రకాల పువ్వులు కలుపుకొని మనం తయారు చేసుకోవచ్చు. అలాగే ఎరోమాటిక్ ఆయిల్స్ కొంచెం వాడుకొని మనం వాటి యొక్క సువాసన పెంచుకుని సబ్బుల్ని మనం ప్రతిరోజు వాడుకునేటువంటి న్యాచురల్గా వాడేటువంటి సబ్బుల్ని మనం తయారు చేసుకున్నట్లయితే చాలా ఇంట్రెస్టింగ్గా ప్రతి వ్యక్తి కూడా వాడుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకి స్త్రీలు ఎక్కువ సౌందర్యవంతంగా ఉండాలి అని చెప్పానంటే ఆర్గానిక్ సోప్స్ అనేది వాడడం జరుగుతూ వస్తుంది. కాబట్టి డెర్మటాలజిస్టులు కూడా ఎక్కువగా మేకప్లు వేసినప్పుడు మనకు ఆ మేకప్లు పోవాలంటే న్యాచురల్ సోప్స్ని వాడితే కనుక, లేదా ఆలివ్ నూనె, కొబ్బరి నూనె ఇలాంటి వాటిని వాడినట్లయితే మనకి వాటి యొక్క కెమికల్ ఎఫెక్ట్స్ పోతాయి అన్న ఉద్దేశంతో ఈ వాళ్ళు మేకప్ వేసుకున్నటువంటి ఆ మేకప్ని తీసేయడానికి కూడా మనకి ఈ న్యాచురల్ సోప్స్ని వాడడం అనేది జరుగుతూ ఉంది. అవి వాడమని డెర్మటాలజిస్టులు కూడా రికమెండ్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు మనం హెర్బల్ సోప్స్కి, అదేవిధంగా సాధారణంగా లభించేటువంటి ఆర్గానిక్ సోప్స్కి సులభంగా తయారు చేసుకునేటువంటి వాటికి డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్లో. మనం కూడా అందరం కూడా వాడుతూ పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మంది మనకి ప్రతిరోజు కెమికల్ సబ్బులు వాడి మనకి వాటి ద్వారా వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి నీరు మురికిగా తయారయ్యి బయట మనకి ఎక్కువ నదుల్లోకి వాటిల్లో కలవడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటి వల్ల మనకి మన సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎంతో మనకి భూమి కూడా మనకి నిస్సారవంతంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం అలా ఆలోచించినా కూడా పర్యావరణానికి సంబంధించినటువంటి సబ్బుగా మనం సేంద్రియ సబ్బులు అంటాం. దేశీ మా యొక్క కంపెనీ దేశీ మార్ట్ దేశీ సబ్బుల తయారీ అనేది చాలా కాలంగా మనం తయారు చేస్తూ వస్తున్నాం. అలాగే గో ఆధారిత సబ్బుల తయారీ కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే చాలా చక్కటి సబ్బుల్ని మనం ఈరోజు నేర్పించడానికి మీ దగ్గరికి మేము V9 channel ద్వారా వచ్చాం. కాబట్టి ముందుగా మనం తులసి సబ్బుని మనం తయారు చేయడం నేర్చుకున్నాం. ఈరోజు మనం కలబంద సబ్బు తయారు ఎలా చేయాలనేది నేర్చుకున్నాం. ఇది మనకి కలబంద. ఇది కలబందని మనం మొక్క తీసుకుని లోపల ఉన్నటువంటి మన గుజ్జును మనం కొంత తీసి పెట్టుకుంటాం. సో శ్రీనివాస్ గారు తీయండి ఇందులోంచి. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ సబ్బు తయారు చేయడానికి మనకి ఇంగ్రీడియంట్ అంటే బేస్ ఇంగ్రీడియంట్ మనకి ఇది గోట్ మిల్క్ సంబంధించినటువంటిది. అంటే మనకి కొవ్వు మనకి సంబంధించినటువంటి కొవ్వుతో సంబంధించిన మనకి ఈ మెటీరియల్ ఉంది. ఇంతకుమించి దీంట్లో మనం ఎక్కువ ఫ్లేవర్స్ కానీ ఏం వేయడం లేదు, కలర్స్ కూడా వేయడం లేదు. అంటే కలర్ అనేది మనం ఇవన్నీ వాడడం వల్లనే మనకి ఎక్కువగా మన సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. కాబట్టి న్యాచురల్గా కలబంద సబ్బుని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అయితే ఈ కొవ్వులు వీటిల్లో 100% ఆర్గానిక్ అని చెప్పచ్చు. అయితే ఆర్గానిక్ సబ్బు ఎందుకు వాడాలి అన్నట్లయితే యాక్చువల్గా మనం తెలుసో తెలియకుండా మనం చేతులు కూడా మనం శుభ్రం చేసుకోవడానికి కూడా సబ్బులు వాడుతున్నాం.
వాడుతూ వాటి యొక్క కెమికల్స్ కూడా మనకి చేతులకి ఎలాగే ఉండి మనం భోజనం చేసినట్లయితే మన కడుపులో కూడా మనం సబ్బు తెలియకుండానే మనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. చిన్నపిల్లలు సబ్బులు తినేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇలాంటి ఆర్గానిక్ సబ్బు కనుక పొరపాటు తిన్నా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, లోపల మనకి విరేచన రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏంటంటే సబ్బులు అనేవి చాలా ప్రమాదకరమైనటువంటివి. మనకి సొసైటీలో మనం చక్కటి ఆరోగ్యాన్ని మనం పొందాలి అని చెప్పానంటే ఈరోజు మనం ఆర్గానిక్ సబ్బుని మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో రకాల ఆర్గానిక్ సబ్బులు మనకి బయట లభిస్తున్నాయి. మనం కూడా అలాగే ఆర్గానిక్ సబ్బులు తయారు చేద్దాం. ఇప్పుడు మనం ఈ కలబంద యొక్క గుజ్జుని మనం తీస్తున్నాం. ఇక్కడ ఆ గుజ్జు తీసిన తర్వాత మనకి దీన్ని కొవ్వులాగా కరిగిపోతుంది. ఇది మనం ఒక గిన్నెలో మనం వీటిని వేసుకుని అలాగే కలబంద జ్యూస్ని కొద్దిగా కలుపుకొని ఒక 10% 5% వరకు మనం సబ్బు 100 గ్రాములు ఉంది అనుకుంటే ఒక 5 to 10% లేదా 15% మ్యాక్సిమం వరకు మనం కలబంద గుజ్జుని కలపచ్చును. అది చూసుకోవాలి దాని కన్సిస్టెన్సీ. ఆ తర్వాత మనం మౌల్డ్స్లోకి పోసినట్లయితే మనకి 5 నిమిషాల్లోనే మనకి సబ్బు తయారైపోతుంది. మనం అంటే న్యాచురల్ సబ్బుని మనం ఇక్కడ సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ కలబంద సోప్ తయారు చేస్తున్నాం కాబట్టి ఈ మెటీరియల్ని మనం దాంట్లో సోప్ మెటీరియల్ దాంట్లో వేస్తున్నాం. అదేవిధంగా మనం కలబంద గుజ్జుని మనం తయారు చేసాం. లోపల ఉన్నటువంటి మనం తీస్తే ఈ విధంగా మనకు గుజ్జు వస్తుంది. పైన ఉన్నటువంటి తొక్కంతా తీసేసి మనం ఈ గుజ్జుని తయారు చేసుకున్నాం. ఈ గుజ్జుని మనం ఈ విధంగా యాక్చువల్గా కొంచెం మెత్తగా చేసుకున్నట్లయితే మనకి సోప్ తయారీకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం సోపు తయారీలో కొంచెం గుజ్జుని మనం ఇలా తీసుకుంటాం. తీసుకుని ఇప్పుడు సోప్కి మనం కలుపుతున్నాం. మెటీరియల్కి స్పూన్తో కలపండి. స్పూన్తో కలిపేసి ఒక 2 మినిట్స్లోనే మనకి సోప్ తయారైపోతుంది. ఇప్పుడు మనకి సోప్ తయారైపోయింది. ఇప్పుడు దాన్ని మనం హీట్ అయినటువంటి సోపుని, అంటే మెల్ట్ అయిపోయినటువంటి సోపుని మనం ఇక్కడ మౌల్డ్స్లో వేసుకుంటున్నాం. ఈ మౌల్డ్స్లో మనకి 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత ఆరిపోయి మనకి సోప్ అనేది మన ఫామ్ అయిపోతుంది. ఫుల్ వేయి, సోప్ అవ్వదు, ఫుల్ వేయాలి. ఇప్పుడు మన సోప్ తయారైపోయి ఇది మనకి ఆరడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. దాని తర్వాత మనకి ఎలా సోప్ తయారైంది అనేది మనం క్లియర్గా చూడొచ్చు.
ఇప్పుడు మనకి కలబంద సోప్ తయారైపోయింది. ఇప్పుడు మనం మౌల్డ్స్లోంచి మనం సులభంగా ఎలా తీసుకోవచ్చో చూద్దాం. ఇది మనకి ఇలా అన్నట్లయితే సోప్ వస్తుంది. ఇది మనకి ఫార్మేషన్ అయిపోయింది. ఇది మన కలబంద సోప్ మనం రెడీ టు యూజ్ అనమాట. సైజుని బట్టి మనకి సోపు తయారైపోతుంది. ఇది 50 గ్రామ్స్ సోప్. ఇది దీని యొక్క మనం వెయిట్ చూసినట్లయితే 50 to 60 grams మధ్యలో ఉంటుంది. మనకి బయట మనకి 50 to 60 grams organic soap మనకి బయట 100 నుంచి 150 రూపాయల దాకా ఉంటుంది. మనం ఇది పర్సనల్గా మనకి 40-50 రూపాయల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చులో మనం సబ్బుల తయారీని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్కి ఎవరికైనా మనం గిఫ్ట్గా కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే చక్కటి ఆరోగ్యాన్ని పొందడానికి మనం ఈ కలబందతో పాటు ఇతర హెర్బల్ సోప్స్ను కూడా మనం తయారు చేసుకోవడం నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇతర సోప్స్ ఎలా తయారు చేయాలి, మనకు హెర్బల్ సోప్స్ మంజిస్టా, అదేవిధంగా వేప ఇలాంటి వాటితో ఎలా తయారు చేయాలో చూద్దాం. ధన్యవాదాలు.